Hi friends, రెండో పెళ్లి చేసుకున్న వారికి ఎన్ని లక్షలు ఇస్తుందో తెలుసా ప్రభుత్వం? ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుందట. రెండో పెళ్లి చేసుకున్న వారికి 2 లక్షలు ఇస్తుందట. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ జార్ఖండ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వివిధ కారణాల చేత మొదటి భర్తను కోల్పోయిన మహిళలు రెండో పెళ్లి చేసుకునేందుకు ప్రోత్సహిస్తూ కొత్త పథకాన్ని తీసుకొచ్చిందట జార్ఖండ్ ప్రభుత్వం. మొదటి భర్తను కోల్పోయిన మహిళలు రెండో పెళ్లి చేసుకుంటే 2 లక్షలు ప్రోత్సాహకంగా ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. విధవ పునర్వివాహ యోజన పేరుతో జార్ఖండ్ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేయనుందట. దీంతో మహిళలు రెండో పెళ్లి చేసుకుంటే మ్యారేజ్ సర్టిఫికెట్ తో పాటు చనిపోయిన భర్త డెత్ సర్టిఫికెట్ ను సమర్పిస్తే సదరు మహిళా ఖాతాలో నేరుగా 2 లక్షల నగదును ప్రభుత్వం జమ చేయనుంది. కాగా ఈ పథకం జార్ఖండ్ రాష్ట్రంలో పేద మహిళలకు మాత్రమే అని, ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్ తీసుకుంటున్న వారికి వర్తించదని చెప్పి జార్ఖండ్ ప్రభుత్వం తెలియజేసింది. మరి ఎవరైనా ఉంటే జార్ఖండ్ ప్రభుత్వంలో మీకు తెలిసిన వారికి ఇలా జరిగి ఉండి ఉంటే ఎవరైనా సరే మీరు తెలియచేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ 2 లక్షలు వారికి ఇస్తుందట. కనుక మీరు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తెలియచేయాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you so much friend. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ఈ వీడియోలు అన్నీ కూడా మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి పంపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. Like, share, subscribe Beeram TV.